సరే, ఇంకా చాలా ఉన్నాయి, బట్ నేను స్పెసిఫిక్గా మీకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమ్ముడు బిడ్డ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమ్ముడు బిడ్డ P Asritha, Peddireddy Asritha wife of M Ranjith Reddy, ఆమెది కూడా కమర్షియలే. ముప్పై రెండు కోట్లు యాభై రెండు లక్షలు యాభై వేల నూట తొంభై ఒక్క రూపాయి అరవై సెంట్లకి. చూడండి, ఒక అరెకరా తిరుపతిలో అరెకరా కొనాలంటే మీరెవరైనా మొగతనం ఉంటే, మీ దగ్గర డబ్బులుంటే అరెకరా ముప్పై కోట్ల రూపాయల పైనే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూతురు, తమ్ముడు కూతురు, పెద్ద పెద్ద నాయకులు ఇక్కడ. కాపగుంట అన్నపూర్ణ, ఈమె కూడా పెద్దిరెడ్డి బినామీ అంటున్నారు. ఇది కూడా చెక్ చేయాల్సిన అవసరం ఉంది. ఈమెకి ఎంత ఇచ్చారంటే ఇరవై ఏడు కోట్లు. సరే.